Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మరొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అది కేసరి చేస్తున్నాను. కేసరి అంటుంది కరాచీ రవ్వతో అనుకుంటున్నారా? అస్సలు కానే కాదు. నేను ఈరోజు గోధుమ రవ్వతో కర గోధుమ రవ్వతో నేను కేసరి అయితే చేస్తాను. చాలా చాలా బాగా వచ్చింది. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? ఇప్పుడు ఈ గోధుమ రవ్వతో చేసిన కేసరి ఎలా చేయాలో ఏంటో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఓకేనా? ఇప్పుడు మనం గోధుమ రవ్వ కేసరి ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దాం. ఓకేనా? ఫస్ట్ మనం గోధుమ నూక తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను నేను. మనం గోధుమ రవ్వతో కేసరి చేస్తున్నాం కాబట్టి గోధుమ రవ్వ ఒక ఒక కప్పు తీసుకున్నాను. అది మిక్సీ జార్లో వేసుకుని మనం ఒక టూ పల్స్ ఇస్తే సరిపోద్ది, మరీ మెత్తగా అవసరం లేదు. ఒక రెండు రెండు లేదా మూడు పల్స్ ఇస్తే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుని వద్దాము. చూడండి, ఇలాగా ఒక రెండు లేదా మూడు పల్స్ ఇస్తే ఎలా అవుతుంది, ఎలా అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఇది పక్కన పెట్టుకుని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. రెండు ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేపుకుందాము. జీడిపప్పు అలాగే కొంచెం బాదం పప్పు, కిస్మిస్ వేసుకోండి. దీన్ని కొంచెం మనం వేపుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుని కొంచెం కలర్ మారేంత వరకు వేపుకుందాం. ఓకేనా? చూడండి, మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా ఏగిపోయినాయి. ఇవి సపరేట్గా తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు అదే నెయ్యిలో మనము ముందుగా మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదా గోధుమ రవ్వ, గోధుమ రవ్వ వేసేసుకుందాము. వేసేసుకుని మనకి రంగు మారేంత వరకు బాగా వేపుకోవాలి. కొంచెం మనకి గోధుమ రవ్వ అనేది బాగా రంగు మారాలి. ఓకేనా? అప్పటి వరకు కొంచెం బాగా స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా వేపుకుందాము. చాలా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. కరాచీ నూకతో కాకుండా ఇలాగా గోధుమ రవ్వ బెల్లంతో చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? ఒకసారి మనం ఇది రవ్వ అంతా బాగా కలిపేసుకుని బాగా వేపుకుందాం. ఓకేనా? స్టవ్ సిమ్లో పెట్టుకుని నిదానంగా వేపుకోండి. మనకి నో రవ్వ అనేది కలర్ వచ్చేంత వరకు నిదానంగా వేపుకుంటే బాగుంటుంది. ఓకేనా? సిమ్లో పెట్టుకుని నిదానంగా వేపుకుంటే మంచి కలర్ రావాలి మనకి ఈ నూక అనేది. మీరు కూడా ఒకసారి గోధుమ రవ్వతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? మనకి రవ్వ అనేది కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. మనకి ఈ చూసారు ఎంత బాగా కలర్ వచ్చిందో. మనకి ఈ కలర్ వచ్చేంత వరకు మనం నూక వేపుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకుందాము. ఏ కప్పుతో అయితే మనము నూక తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసుకుందాము. నెమ్మదిగా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మాకు నూక బాగా ఏగుంది కదా. నెమ్మదిగా వేసుకోండి. మూడు కప్పులు అయితే వేసుకోవాలి.
ఓకేనా? ఇప్పుడు మనం ఈ నూక అంతా బాగా కలుపుకుని ఈ వాటర్లో బాగా ఉడికించుకుందాం. ఓకేనా? నూక అనేది మనకి దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పులు వాటర్ తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు మనం బాగా నూకని బాగా రవ్వను బాగా ఉడికించుకుందాం. ఓకేనా? చూడండి, మనకి నూక ఉడికి కోల్ది దగ్గర పడుతుంది. సో మనం వేసిన ఒక కప్పు గోధుమ నూకకి మూడు కప్పుల వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూసారా? ఇంకా కొంచెం ఉడికితే చాలు మనకి. ఓకేనా? ఇలా నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి నూకని, రవ్వని. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా గోధుమ రవ్వతో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? చాలా బాగుంటుంది. మనం నెయ్యి యాలకులు అన్నీ వేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ యాలకులు పడి మూడు యాలకులు ఇలా చెదగొట్టుకుని వేసుకోండి. వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకుని ఈ నూక అనేది బాగా ఉడికించుకోండి. బాగా ఉడికించితే మనకి బాగుంటుంది. కొంచెం బాగా మెత్తగా అయిపోయినా ఏమవదు, బాగుంటుంది. ఇలా పలుకులు పలుకుల కింద కాకుండా మొత్తం అంతా బాగా ఉడికిపోవాలి. ఓకేనా? మనకి ఉడికి కొలిది నూక అనేది దగ్గర పడుతుంది. ఇలా కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే మనకి అడుగట్టకుండా ఉంటుంది. ఇంకా చిన్న పలుకు ఉంది, అది కూడా ఉడికేస్తే మనం బెల్లం వేసుకుందాము. చూసారా ఉడికి కొలిది ఎలా దగ్గర పడుతుందో. చూడండి, మనకి రవ్వ అనేది బాగా ఉడికేసింది. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాము. చూడండి, ఒక కప్పు నూకకి నేను ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు పంచదార వేసుకుంటున్నాను. కావాలంటే మీరు మొత్తం బెల్లం వేసుకోవచ్చు, లేదంటే మొత్తం పంచదార వేసుకోవచ్చు. నేను ముప్పావు కప్పు బెల్లం అలాగే పావు కప్పు పంచదార వేసుకున్నాను. ఇదంతా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ కొంచెం లూజ్ అవుతుంది. మొత్తం అంతా బాగా కలిపేసుకుందాము. చూడండి, బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ పలసన అయ్యింది ఇది. మనం మళ్ళీ ఇది తిక్కుగా అయ్యేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఓకేనా? చూసారా, మన ఒక కప్పు అంటే మినిమం మ్యాక్సిమం పావు కేజీ ఉంటుంది అది నూక. పావు కేజీ నూకకి మనకి ఎంత కేసరి అయిందో చూసారా. సో మళ్ళీ ఇది మనకి దగ్గరికి అయ్యేంత వరకు అలా కలుపుతూ ఉందాము, స్టవ్ సిమ్లో పెట్టుకుని. ఓకేనా? మనకి ఇదంతా కొంచెం దగ్గర పడాలి, ఇంకా చాలా దగ్గర పడాలి. ఓకేనా? దగ్గర పడేంత వరకు అలా కలుపుతూ ఉందాం. కలుపుతూ ఉండండి, లేదంటే అడిగట్టేస్తుంది. ఓకేనా?
చూడండి మనకి ఎలా దగ్గర పడిందో. ఫస్ట్ ఎంత పలసగా ఉంది, మళ్ళీ బెల్లం వేసిన తర్వాత పలసన అయింది కదా, మళ్ళీ చూడండి మళ్ళీ ఇప్పుడు ఎంత తిక్కుగా అయిపోయిందో. ఓకేనా? ఇప్పుడు మనం ముందుగా వేపుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం అంతానే మొత్తం అంతా కలిపేసుకుందాం. చూడండి మొత్తం అన్నీ కలిపేసుకున్నాను. ఇప్పుడు పైన మనం నెయ్యి వేసుకుందాము. టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే భలే ఉంటుంది. నెయ్యి వేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కలిపేసి స్టవ్ ఆపేసుకుందాం. ఎందుకంటే మనకి ఆల్రెడీ రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది. ఓకేనా? చూసారా? కలర్ కావాలంటే వేసుకోండి, నేను వేయట్లేదు. ఓకేనా? కలర్ వేస్తే బాగోదు, మళ్ళీ మనకి కరాచీ నొక్కతో చేస్తాం కదా కేసరి, ఆ టైప్లోకి వచ్చేస్తుందని నేను కలర్ వేయట్లేదు. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఓకే, నేను స్టవ్ ఆపేసుకున్నాను. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నాం కదా, మొత్తం అంతా బాగా కలిపేసుకోవచ్చు ఒకసారి. చాలా బాగా వచ్చింది తెలుసా. ఫైనల్లీ మనకి రవ్వ కేసరి అనేది రెడీ రెడీ అయిపోయింది. గోధుమ రవ్వతో చేసిన రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది. క్లారిఫికేషన్ కావాలి కదా చూసిన వాళ్ళకి. ఓకేనా? ఒక్క ఐదు నిమిషాలు మనము ఇదంతా ఇలా ఒక్క దిక్కున చేర్చి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఓపెన్ చేద్దాం. ఓకేనా? ఒక్క అంటే స్టవ్ ఆపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ ఇలా మూత వేసేయండి. ఎందుకంటే మన నెయ్యి కంట అన్నీ వేసాం కదా, సో అన్నీ కలుస్తాయి. ఓకేనా? ఒక్క పది నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ ఇలా మూత పెట్టేసి ఉంచేసుకుందాం. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి కేసరి అయితే రెడీ అయిపోయింది. చూసారా? ఏంటి సగం లేదు అనుకుంటున్నారు, ఏం లేదండి, ఇక్కడ ప్లేట్లో పెట్టాను నేను. చూసారా? ఎంతో కమ్మ కమ్మగా చాలా టేస్టీగా ఉంది గోధుమ రవ్వతో చేసిన కేసరి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఓకేనా? అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. ఏంటి మన కరాచీ నొక్కతో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి గోధుమ రవ్వతో ట్రై చేసి ప్రాసెస్ మొత్తం చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye. Thank you for watching. కమ్మ కమ్మగా ఉండే గోధుమ రవ్వ కేసరి. ఓకేనా?